నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి రెండు వందల ఏడో వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. అండ్ ప్రీవియస్ పెట్టిన cut sarees video super duper success. అలానే టెన్ బిట్ టెన్ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు మనము బిట్స్ అండ్ సారీస్ కలెక్షన్ పెట్టాము. చాలా మంచి రిసీవింగ్ అయితే వచ్చింది. కానీ అలాంటి కలెక్షన్ కి సంబంధించి ఇంకా మన దగ్గర స్టాక్ అనేది ఫుల్ అవైలబిలిటీలో ఉంది కాబట్టి, అవి ఇంకా కటింగ్స్ జరుగుతున్నాయి కాబట్టి స్టాక్ అయితే ఉంది. అలానే అంతేకాకుండా అంతకన్నా కొంచెం ఎక్కువ ప్రైస్ అంటే six six and half meter cut sarees కూడా మీకు వీటి దగ్గర అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. వాటికి సంబంధించి కూడా ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలంటే వెంటనే అయితే కాంటాక్ట్ అయిపోండి. అండ్ కట్ సారీస్ కి సంబంధించి డీటెయిల్స్ అవన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఈ రెండు వందల ఏడో వీడియోలో మీరు వాచ్ చేయబోయే కలెక్షన్ వచ్చేసరికి ఫుల్ సారీస్ కలెక్షన్ అనమాట. అండ్ ఇప్పుడు షాప్ డీటెయిల్స్ అయితే మనం క్లియర్ గా విందాము. గుంటూరులో, మన గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. మన కాంప్లెక్స్ వచ్చేసరికి Vaishnavi wholesale cloth market. And మీరు చూడబోయే వీడియో అభయ ఆంజనేయ షాప్ పేరు అనమాట. Abhaya Anjaneya cut pieces full shop పేరు ఇదనమాట. షాప్ నెంబర్ తొమ్మిది అండి. ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ ఫుల్ ఫ్లెడ్జెడ్ గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని వినండి, వీడియోని చూడండి. డీటెయిల్స్ అయితే మిస్ అవ్వకుండా చక్కగా మీరైతే క్యాచ్అప్ చేసుకోగలుగుతారు. కొంచెం ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఏదేమైనా కొంచెం ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు, కొంచెం లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చేవాళ్ళు ఎర్లీ అవర్స్ లో బయలుదేరిపోయి కొంచెం నైన్ థర్టీ టెన్ కంతా రీచ్ అయిపోయారంటే వెంటనే షాపింగ్ అనేది కంప్లీట్ చేసుకొని మీరు కూడా త్వరగా అయితే ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు అనమాట. అలా దూరం నుంచి వచ్చే వాళ్ళకి అండ్ లోకల్ వాళ్ళకన్నా ఫస్ట్ ఇస్తున్నారు బేరం అనేది. అందుకని మీకు ఏదైనా ప్లస్ చేస్తాము, అదైతే గమనించండి. సో లేట్ చేయకుండా two two zero seven video విశేషాలు ఏంటనేది ఒక లుక్ అయితే వేద్దాము. అండ్ మన first collection ever green collection, మన కస్టమర్స్ కి ఇష్టమైనటువంటి వన్ గ్రామ్ గోల్డ్ పట్టు సారీస్ విత్ లైట్ వెయిట్ అండి. చూస్తున్నారు కదా, కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. అండ్ మంచి రిచ్ బోర్డర్ అయితే వచ్చింది. రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లూ అండ్ మనకి మంచి ఆరెంజ్ రెడ్డిష్ కలర్ కాంబినేషన్ అనమాట. బ్లౌజ్ కూడా చూడండి, మనకి వచ్చరికి ఫుల్ వీవింగ్ అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకైతే చూపిస్తున్నాము. ఇదనమాట మనకి బ్లౌజ్. సో వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ సారీస్ అయితే లైట్ వెయిట్ అయితే ఉంటాయి అనమాట. అండ్ రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడైతే మనం కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. అభయ ఆంజనేయ వాళ్ళ స్పెషల్ ఏంటంటే ఒక్కటే డిజైన్ షేర్ చేయడము, అందులో కలెక్షన్ చూపించడము కాకుండా నెంబర్ ఆఫ్ డిజైన్స్ మీకైతే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట. ఏ కలెక్షన్ మనం షేర్ చేసినా మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది అనమాట. ఇదైతే మీకు కొంచెం స్పెషల్ గానే ఉంటుంది. ఎందుకంటే కొంచెం లో బడ్జెట్ లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి, కొంచెం ఏంటంటే తక్కువ ప్రైజెస్ లో ఎక్కువ డిజైన్స్ కావాలనుకునే వాళ్ళకి ఇలా అయితే ప్లస్ అవుతుంది అనమాట. సెట్లు తీసుకొని అలా ప్రాబ్లం ఫేస్ చేసే కన్నా కూడా. అండ్ మంచి అంటే ఆలివ్ గ్రీన్ కలర్ కి మెరూన్ రెడ్, పర్పుల్ కి వచ్చేసరికి రెడ్ కలర్, అలానే పింక్ కి వచ్చేసరికి రెడ్డిష్ కలర్. ఇక్కడ కలర్స్ మీకు కొంచెం సిమిలర్ గా ఉన్న మనకి అరిటాకు పచ్చ ఉంది, మనకి వచ్చేసరికి మెహందీ గ్రీన్ ఉంది. వీటి మీద ఉన్న బుటాస్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉంటాయి అనమాట. ఇంకోటి కూడా ఓపెన్ చేద్దామండి.
సో వన్ మోర్ సారీ మీకైతే ఓపెన్ పిక్ ఇస్తున్నాము. సింగిల్ సారీ కూడా మీరైతే బై చేసుకోవచ్చు.
పళ్ళు, blouse.
పళ్ళు and Blouse and sari అనమాట. అండ్ పింక్ అండ్ మనకి reddish colour combination, one more light green, one more dark bottle green and one more మనకి వచ్చి కరిటాకు పచ్చ. అండ్ మూడు గ్రీన్లే కానీ వేరియేషన్ ఉంది, బుట్టా కూడా మారింది అనమాట. ఇది పింక్ ఓపెన్ చేసాం, ఇప్పుడు ఓపెన్ చేసిన పింక్ కలరే కానీ అయితే మనకి డిజైన్ బుట్ట వేరుంది. ఇది చూడండి లక్స్ గ్రీన్ ఎంత బాగుందో, రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. ప్రతి సారీ మీద మీరు కొంచెం దగ్గర నుంచి స్లోగా కనుక చూస్తే బుటాస్ అనేది చేంజ్ ఉంటాయి, బోర్డర్స్ అనేది మనకి చేంజ్ ఉంటాయి అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే ఫస్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేశారు. సేమ్ ప్రైస్ అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ మనకి లేటెస్ట్ మనకి మంచి బుటా శారీస్ అయితే వచ్చినాయి, అది కూడా లైట్ వెయిట్ లో అనమాట. And next collection
Minimum ten saris తీసుకుంటే ఈసారి మనకి ప్రైస్ కూడా చేంజ్ అవుతుంది.
okay okay
ten saris తీసుకుంటే మీ ప్రైస్ చేంజ్ అవుతుందండి. సింగిల్ శారీ అయితే four double nine.
okay అండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సెకండ్ కలెక్షన్ అండి, ప్యూర్ మనకి మలై కాటన్ ఫీల్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి డిజైన్ వచ్చేసరికి డిజిటల్ కాకుండా పోల్కా బాల్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి మంచి ముగ్గు బార్డర్ అయితే వస్తుంది అనమాట. And sari with blouse malai cotton feel and కేవలం కేవలం chance price and offer price అనమాట. అండ్ కేవలం రెండు వందల ఏడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మీకు ఇస్తున్నాము రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కేవలం కేవలం ఇరవై నాలుగు అంతవరకు ఉంటుందో లేదో కూడా చెప్పలేమండి, అలా ఉంటది.
Only for one day sale అండి ఇది.
ఎందుకంటే ఈ ప్రైస్ అసలు రాదనమాట.
అలానే ఓపెన్ చేయన్నా.
ఇలా ఓపెన్ చేసి పెడదామండి. నా చేతిలో ఒక కలర్ ఉంది, ఓకే ఆలివ్ గ్రీన్. అండ్ మనకి
మీరు నిన్నటి దాకా ఇది మనం త్రీ ఫార్టీ నైన్కి ఇచ్చాము. ఇది only for one day sale.
అసలు ఎండలు పెరుగుతున్నప్పుడు మళ్ళీ మనకి టూ డబల్ నైన్ కి రావడం really chance price. And one more వచ్చేసరికి మనకి grey colour. And next వచ్చేసరికి
Single sari కావాలన్నా కూడా తీసుకోవచ్చు, మళ్ళీ అదో డౌట్ ఏం లేదు మీకు హ్యాపీగా.
ఓకే పర్పుల్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి చాక్లెట్ కలర్ అనమాట. మొత్తం ఫైవ్ కలర్స్ అయితే వచ్చినాయి.
అది టెయ్యి.
రియల్లీ రియల్లీ నైస్ అండి. అక్కడ మధ్య చాలా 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 బాగుంది కలెక్షన్ అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. Five colour chart, Rama green and మనకి ద్రాక్ష కలరు అండ్ మనకి గ్రే కలరు, అలానే మనకి వచ్చేసరికి డార్క్ నేరేడు కలరు, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అనమాట. సారీ విత్ బ్లౌజ్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ పళ్ళు ఎలా వస్తుందండి?
ఇంకో శారీ తీసుకో, ఇదిగోండి ఇలా.
డిజైనర్ పళ్ళు అయితే వచ్చిందనమాట. మిస్ చేసుకోవద్దండి, అమ్ముకునే వాళ్ళు చాలా మంచి లాభాలకైతే మీరైతే సేల్ చేసుకోవచ్చు. కాటన్ అనేది ప్రతిరోజు ఇక నుంచి అయితే మాత్రం డే డే మనకి పెరుగుతూ ఉంటుంది, పది పది రూపాయలు చొప్పున అలా పెరుగుతూ ఉండే టైమే గానీ తగ్గే టైం అయితే కాదు. కానీ ఇలాంటి టైమింగ్స్ లో మలై ఫీల్ ఉండే ఈ కాటన్ శారీస్ రెండు వందల తొంభై తొమ్మిది రావడం నిజంగా ఛాన్స్ ప్రైస్. ప్రెసెంట్ అయితే స్టాక్ ఉంది, కానీ వీడియో రిలీజ్ అయిపోతే మాత్రం అయిపోతుంది. కాబట్టి వీలైనంత స్పీడ్ గా వీలైనంత ఫాస్ట్ గా మీరైతే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Next collection chance collection and మంచి గుడ్ ఛాన్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. క్యాట్లాగ్స్ ఏంటి, ఈ ప్రైస్ ఏంటి అని ఖచ్చితంగా మీరైతే స్టన్ అయిపోతారు. మెత్తడి చీరలండి అసలు చాలా శుద్ధి.
That మళ్ళీ సింగిల్ శారీ ప్రైజే చెప్తాను. సింగిల్ శారీ కూడా తీసుకుంటే అదే ప్రైస్ కి.
ఓకే, ఇప్పుడైతే మీరు ఒక వన్ ఆఫ్ ఫ్యాన్సీ గొల్లబామ డిజైన్ అండ్ మనకి ప్యూర్ ప్యూర్ జార్జెట్ అండి, విత్ మనకి టాజల్స్ అండ్ మనకి ఇదంతా కూడా పళ్ళు అండ్ పళ్ళు మీద అంతా కూడా మనకి గోల్డ్ స్టోన్ అయితే వచ్చింది. ఇప్పుడు శారీ అంతా కూడా మనకి షుబూరి అయితే వస్తుంది అనమాట.
షిబోరి డిజైన్ ఇట్లా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇదే డిజైన్ అండి.
అసలు షుబూరి సారీ అండ్ మనకి వచ్చేసరికి మంచి గొల్లమామ డిజైన్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఇంకా స్పెషల్ గా ఇచ్చారండి. బ్లౌజ్ కూడా చూపిస్తాము. బ్లౌజ్ వచ్చేసరికి కలంకారీ బ్లౌజ్ ఇచ్చేసారు. అసలు రియల్లీ కాంబినేషన్ అయితే క్రేజీ ఉందన్నమాట. ఒక ఫోర్ ఫిఫ్టీ ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు ఉండే ఫ్యాన్సీ సారీస్ అనమాట. విత్ మనకి హ్యాండ్స్ కూడా మనకి వచ్చేసరికి టిక్కీ డిజైన్ అయితే వచ్చింది.
ఇలా వస్తుంది.
సారీ లుక్ అయితే అదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ, మనకి వచ్చేసరికి ఇది కలర్ అండి.
ఇది కూడా నావీ మేడం.
ఆహా. సో ఇది వచ్చేసరికి బ్లాక్ మీద మనకి చిక్కు కలర్ కాంబినేషన్. ఇదేమో మనకి రామా బ్లూ కలర్ కి వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి స్నఫ్ అంటే బ్రిక్ మెరూన్ కలర్ కాంబినేషన్ అనమాట.
ఇది వచ్చేసి స్నఫ్ కలర్.
అండ్ వన్ మోర్ వచ్చేసరికి కృష్ణ బ్లూ షేడ్ కూడా ఉందండి. Purple with Krishna blue shade కూడా ఉంది. పర్పుల్ కి పైన కనిపించే పళ్ళులండి. సారీ అంతా కూడా మీకు వచ్చేసరికి లోపల ఇలా షుబురి ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనకు వచ్చేసరికి అంతా కూడా పర్పుల్ అయితే ఉందన్నమాట. అండ్ రియల్లీ రియల్లీ నైస్. అన్నిటికీ కూడా మనకు వచ్చేసరికి కలంకారీ పళ్ళులు అయితే వస్తాయి. And box item and one more box item కాబట్టి ఒక మూడు నాలుగు డిజైన్లు ఉంటే వరుసగా చూపించేస్తాము. అండ్ మనకి వచ్చేసరికి చూడండి, మనకి ప్యూర్ ప్యూర్ విస్కోస్ షిఫాన్ మీద మనకి అంతా కూడా ఫ్లవర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ సిల్వరు అండ్ మనకి zari lines and work blouse అనమాట. ఇది మనకి పిక్ అయితే ఇలా ఉంటుందండి. విత్ మనకి bandhani blouse, contrast blouse, contrast border, gap border, bandhani blouse అనమాట.
ఇలా బాందిని blouse.
అండ్ మీకు ఒక పిక్ కూడా నేనైతే ఇస్తాను, దగ్గర నుంచి మీరు పిక్ కూడా చూడొచ్చు. ఇందాక చూసిన డిజైన్ లో మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. Black and red colour combination అనమాట. రియల్లీ నైస్ అండి. మనకి బాందిని బ్లౌజ్ అయితే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు వచ్చేసరికి సారీ లుక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనం చూసినవన్నీ ఇప్పుడు ఇవే అనమాట.
అవి పక్కన పెట్టు.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి సాటిన్ బార్డర్.
అవి వస్తుంది.
ఇది కూడా ఇది కూడా చూడండి, మనకి వచ్చేసి మంచి పేస్టల్ కలర్ అయితే వచ్చింది. ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. సాటిన్ బార్డర్, ఇవన్నీ కూడా సాటిన్ బార్డర్. మనకి వచ్చేసరికి మంచి ప్లెయిన్ విస్కోస్ షిఫాన్ అనమాట. ఎల్లో కలరు అండ్ మనకి స్కై బ్లూ కలరు, అలానే క్రీమ్ కలరు అండ్ మనకి మళ్ళీ bandhani blouse. And really really nice అండి. ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ త్రీ ఫోర్ క్యాటలాగ్స్ అయితే మనం షేర్ చేస్తున్నాము. వీటన్నిటికీ కూడా మీకు ఒక్కటే ఒక ప్రైస్ అయితే ఉండబోతుంది. And surprising and stunning price అనమాట. సో ప్రైస్ ఇప్పుడైతే రివీల్ చేస్తున్నాం. ఎంత పడుతుందండి మనకి ప్రైస్?
మామూలుగా ఇవన్నీ మనం త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ దాకా సేల్ చేసామండి. ఈ రోజున special offer sale only for two forty nine, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఓన్లీ ఫర్.
కేవలం ఇలాంటి హెవీ ఇలాంటి heavy saris and bandhani blouse, gap border and silver lines అనమాట. అసలు ఇలాంటివి టూ ఫిఫ్టీ అంటే రియల్లీ రియల్లీ నైస్ అండి. బాక్స్ ప్యాకింగ్, కవర్ ప్యాకింగ్ ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కేవలం కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. కలెక్షన్ అండి, మెత్తటి జార్జెట్ డైలీ వేర్ సారీస్ అన్నమాట.
జస్ట్ ఇంతకు ముందు ప్రైస్ వచ్చేసరికి టూ డబల్ నైన్ వరకు ఉంది. ఇప్పుడైతే ఈ వీడియో రెండు వందల ఏడు స్పెషల్ వీడియో ప్రైస్ వచ్చేసరికి టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. యాభై రూపాయలు అనేది డైలీ వేర్ సారీస్ లో మీకు ప్రైస్ అయితే తగ్గించాము. కేవలం ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే అనమాట. అండ్ చాలా బాగుంటాయి డిజైన్స్ అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇలా మీకు ఫోటో కూడా ఉంటుంది. అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. కవర్ ప్యాకింగ్ అయితే తీయట్లేదు. వైట్ మీద హార్ట్స్
వైట్ మీద హార్ట్స్ ఉన్నాయి. ఎన్ని కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
చాలా బాగున్నాయి. అంటే ఎవరైనా కలర్ చార్ట్ గా కావాలి అంటే తీసుకోవచ్చు. ఇది shaded brick and orange colour. ఇది మనకి బ్రౌన్ షేడ్. ఇది కూడా టూ పీసెస్ ఉందండి లక్కీగా. ఇదిగోండి బ్రౌన్ షేడ్. ఓ కవర్ వచ్చింది. ఓకే రైట్, టూ పీసెస్ అయితే ఉంది. అండ్ మనకి బ్లాక్. ఓకే ఇది టూ పీసెస్ గ్రే, అది కూడా మెరూన్ అండ్ ఆరెంజ్ డబల్ అయితే ఉందన్నమాట.
హార్ట్స్ కూడా డబల్ కలర్.
ఈ రోజు ఏంటంటే రెండు వందల ఏడు ప్రైజెస్ ఆఫర్ వీడియో అని మీరైతే అనుకోవచ్చు. అండ్ వైట్ మీద మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ హార్ట్ ఉంది. అండ్ మనకి అనేది పింక్ కలర్ కూడా మనకి నెంబర్ ఆఫ్ ఉన్నాయి. అండ్ మనకి మెరూన్ అండ్ ఆరెంజ్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి అనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. గ్రీన్ మీద హార్ట్స్, అలానే మనకి చిలక పచ్చ కలర్. ఏ సారీ మీరు తీసుకున్నా కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు సారీ విత్ బ్లౌజ్. అండ్ ఈ ఒక్క రోజు ఈ ఆఫర్ అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. Next collection light weight fancy saris. And మనకి పికాక్ సిల్క్ అని కూడా అనొచ్చు అనమాట. అండ్ మనకి complete rough and tough washable saris అనమాట. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాం. ఆల్మోస్ట్ సారీస్ అయితే ఓపెన్ ఇస్తాం, గమనించండి. Beautiful collection, surprising price reveal చేస్తాను. ఒక్కసారి బ్లౌజ్ ఉంటుంది అని చెప్పేసి చూపించేద్దామండి. సారీ, పళ్ళు, బ్లౌజ్ చూసారు కదా. అండ్ ఇప్పుడు మీకు వచ్చరికి నెంబర్ ఆఫ్ సారీస్ అయితే ఉన్నాయి. కలెక్షన్ అనేది ఓపెన్ ఇద్దాము. బ్రిక్ కలర్ అయితే వచ్చిందనమాట. So really nice. Just price చెప్పలేదు,
Only for two double nine అండి.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఫోర్ హండ్రెడ్ సేల్ చేసిన ఐటమ్ ఇది మనం. Present offer price only for two double nine.
కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి మనకి వచ్చేసరికి అంటే ఉల్లి పొట్టు కలర్, వెరీ డార్క్ షేడ్ అనమాట. ఓకే, ఇందులోనే కలర్ కాబట్టి ఇలా వేయమంటారా? మస్టర్డ్, ఇందులోనే మనకి సేమ్ కలర్ మస్టర్డ్ ఉంది. ఇది చూడండి, మనకి ఆర్మీ షేడ్ పార్లర్ లైన్స్ లో చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది కూడా. Light weight fancy complete washable అనమాట. ఇది వచ్చేసరికి ఏమండి, ఇది ఫస్ట్ ఓపెన్ చేసిన సారీయా?
ఇది వచ్చింది కాబట్టి అట్లానే వేస్తాము. దాంట్లోనే colour madam
Cream colour, green colour first open pick ఇచ్చాము. ఇది మళ్ళీ కొంచెం న్యూగా ఉంది కాబట్టి మనం ఓపెన్ చేయించుకున్నాము. Dark pista and sea green colour combination. And one more, ఇది మనం ఇప్పుడు ఇందాక ఓపెన్ చేసాం నేరేడు కలరు.
ఇది వచ్చింది madam.
సో కాబట్టి ఇలా వేసామన్నమాట. యాక్చువల్లీ ఇది ఓపెన్ చేసాం కానీ ఇది తీసారు కాబట్టి మనం చూద్దాము. లావెండర్ అంటే మనకి గ్రే కలర్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ అన్ని వస్తే లైట్ వెయిట్ ఫ్యాన్సీలో ఆరు వందల యాభై ఏడు వందల వరకు ఉండే worthable saris. And rough and tough washable. And మనకి మిక్స్డ్ కలెక్షన్ లో ఫ్రెష్ మిక్స్డ్ లో కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బాందిని డిజైన్ అండి. డార్క్ మనకి అంటే నెంబర్ Emerald blue colour combination with మనకి గ్రే కలర్ బార్డర్ అనమాట. అండ్ వన్ మోర్ మనకి వచ్చేసరికి డబుల్ బార్డర్, పెద్ద బార్డర్ అయితే. ఆహా, ఇది మనం ఫస్ట్ ఓపెన్ పిక్ ఇచ్చిన దానిలోనే క్రీమ్ విత్ మనకి బచ్చల పండు and bottle green colour combination అయితే వచ్చింది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయాంజనేయ కట్ పీసెస్. ఇది మనకి new design. And one more beautiful వచ్చేసరికి మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అందులోనే సేమ్ కలర్ అండి, ఆ సారీ సారీ సేమ్ డిజైన్ లో అనదర్ కలర్ అనమాట. డార్క్ పిస్తా గ్రీన్ అయితే వచ్చింది. ఇది కూడా బాందిని ఓపెన్ చేసాము అండ్ కానీ ఓపెన్ ఇస్తున్నాము. డార్క్ ఎలిఫెంట్ గ్రే అండ్ మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్. కేవలం కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఇది మనం ఫస్ట్ ఓపెన్ చేసిన కలరే కదండి.
అవును, ఇది కూడా ఓపెన్ పిక్కే, అందుకోసం ఓపెన్ చేస్తాం.
అండ్ మనకి వచ్చరికి ఓకే. సో ఇవన్నమాట కలెక్షన్. కేవలం కేవలం వీటిలో మీరు ఏం బై చేసుకున్నా కూడా రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ ఒక్క రోజు వరకు. రెండు వందల ఏడో వీడియో స్పెషల్ ప్రైస్ అనమాట. మిస్ చేసుకోకండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్, ఈ కలెక్షన్ అయితే కొద్దిగా స్పెషల్ అని చెప్పాలండి. ఎందుకంటే మనకి ఫ్యాన్సీ లెనిన్ డిజైన్స్ వచ్చినాయి. ఫీల్ మాత్రం మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది, లెనిన్ కాటన్ అయితే కాదు. అందుకే మనకి సారీ అనేది నిలబడినట్టు అలా ఏమి ఉండదు అనమాట. మెత్తటి కాటన్ అయితే వచ్చింది. లక్కీగా ఈ కాటన్ మీద డిజైన్ వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ డిజిటల్ డిజైన్స్ అయితే వచ్చినాయి అనమాట. వన్ ఆఫ్ the సారీకి మీకు పళ్ళు బ్లౌజ్. ఇప్పుడు ఒకటి గ్రే అండ్ మనకి బ్రిక్ చూసాం కదా, ఇంకో సారీ కూడా ఓపెన్ చేసి మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది మనం అయితే చూపిద్దాము. అండ్ డార్క్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి ఎమరాళ్ళ పచ్చ, ఇది మనకి పళ్ళు వస్తుంది. ఈ లైన్స్, ఇది మనకి బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఇది మనకి సారీ అనమాట. కంప్లీట్ గా complete cotton, pure cotton material అనమాట. And fancy handloom cotton. And ఇవన్నీ కూడా ఐదు వందల యాభై అలా అయితే కొద్ది షోరూమ్ లో అలా ఉంటాయి అనమాట టేస్ట్. కానీ మనం ఈ రోజు ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ పెట్టాము. మంచి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. గ్రే అండ్ బ్లాక్, అలానే మనకి వచ్చరికి బ్రిక్ విత్ మనకి గ్రే కలర్ అంటే యాష్ కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ విత్ మనకి వచ్చరికి సీ బ్లూ షేడ్ అనమాట. ఇది కలంకారీ బార్డర్ అయితే వచ్చింది. మంచి లెనిన్ డిజైన్స్ అయితే వచ్చినాయండి. కేవలం కేవలం surprising price and five fifty అలా వర్తబుల్. కానీ మనం ఇస్తున్న మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. అండ్ మధ్య మధ్యలో మీకు ఒక్కొక్క సారీ అనేది ఓపెన్ పిక్ కూడా ఇస్తామన్నమాట. మంచి బచ్చల పండు colour combination, one more pink and green colour అండి. సో నెక్స్ట్ ఇంకో సారీ అనేది ఓపెన్ అయితే ఇస్తాము. నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. Open just price three forty nine rupees only అండి. అండ్ పళ్ళు ఇదిగోండి, ఇది మనకి పళ్ళు వస్తుంది. అండ్ రిమైనింగ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇక్కడ మనకి డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చింది సారీకి. చూసారు కదా, ప్లెయిన్ కాదు, ప్యూర్ కాటన్ మీద, అది కూడా హ్యాండ్లూమ్ మెత్తటి కాటన్ మీద మనకు వచ్చేసరికి మంచి డిజిటల్ లెనీ ఫ్యాన్సీ డిజైన్స్ అన్నమాట. ఈ కాంబినేషన్, ఈ కాంబో చాలా బాగుంది. కేవలం ప్రైస్ కేవలం ప్రైస్ మనకు వచ్చేసరికి కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ చిలక పచ్చ విత్ మనకి బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి. అలానే మనకి వచ్చేసరికి మంచి బ్రౌన్ అండ్ మనకి లావెండర్ కలర్ అన్నమాట. అలానే dark tomato red colour with emerald పచ్చ. And one more beautiful cream and మనకి వచ్చేసరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి మనకి రిమైనింగ్ పళ్ళు పార్ట్ ఇది.
సో నైస్ కలంకారీ పళ్ళు అయితే వచ్చింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది సారీ అయితే మాత్రం రియల్లీ నైస్. కేవలం three forty nine. One more shibori pattern, మెత్తటి చీరలు అండి, చాలా మెత్తటి చీరలు అనమాట. కానీ కట్టుకుంటే మాత్రం వెరీ వెరీ డిగ్నిఫైడ్ గా అయితే ఉంటాయి. కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కి మీ సొంతం అయితే అవుతుంది. And grey and black colour combination, one more design. And మనకి బ్లాక్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ లో bandhani design, Kalamkari border. And next వచ్చేసరికి వర్లిన్ అండి. అండ్ ఆఫ్ వైట్ మీద మనకి వచ్చేసరికి కనకాంబరం షేడ్ అనమాట. ఇదిగోండి మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పళ్ళు పళ్ళు అన్నమాట. చాలా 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 బాగుంది. కేవలం కేవలం three forty nine rupees only. ఇది కూడా ఫ్యాన్సీ డిజైన్, వెరీ నైస్ అండి. గ్రే అండ్ మనకి వచ్చేసరికి maroon red colour combination. Collection అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. కేవలం ప్రైస్ కేవలం three forty nine. And Abhayanjaneya cut pieces ఇది కూడా తీద్దామండి. డైమండ్ బాందిని డిజైన్ అండ్ బచ్చల పండు షేడ్ అయితే వచ్చింది. Abhayanjaneya cut pieces shop number తొమ్మిది. అండ్ మనకి పళ్ళు చాలా బాగుంది, బ్లౌజ్.
బ్లౌజ్.
అండ్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ లో ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. Beautiful water blue dark shade అన్నమాట. వన్ మోర్ అండ్ మనకి గ్రే అండ్ మనకి వచ్చేసరికి ఉల్లిపొట్టు షేడ్ అండి. సో ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లైట్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కి అండ్ మనకి మంచి బాతిక్ డిజైన్. ఇది కూడా కలర్ సూపర్ ఉందండి. కాఫీ కలర్ అయితే వచ్చింది. వెరీ వెరీ నైస్ అండి. ఇది టాజిల్స్ కూడా ఎంత స్పెషల్ గా ఉన్నాయి చూడండి. అలానే పళ్ళు అండ్ ఇది పళ్ళు, so nice colour, different colour blouse అన్నమాట.
ఇది బ్లౌజ్.
అండ్ వన్ మోర్ ఇందాక ఈ ప్యాటర్న్ మనం ఎటు చూసాము, మంచి బ్లూ షేడ్. ఇవి మనకి లెనిన్ మీద ఫినిషింగ్ కాదు, ప్యూర్ కాటన్ మీద ఫినిషింగ్ అనమాట. కేవలం కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే బాందిని డిజైన్ వచ్చింది. ఇందాక మనం ఇలాంటి ప్యాటర్న్ బాతిక్లో ఒకటి చూసాము. అండ్ దానిలోనే మీకు లక్స్ గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది వచ్చరికి మనకి మంచి ఎమరాల్డ్ పచ్చ, ఇది మనకి వచ్చరికి ఆర్మీ గ్రీన్ సాటిన్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. One more orange and green colour combination, yellow colour green. ఇందాక మనం వర్లిన్ చూసాము, వర్లిన్ లో ఇంకో కలర్ అయితే వచ్చింది. Very nice, very nice. And మనకి పింక్ బాందిని కలంకారీ బార్డర్. ఇది కూడా చూడండి బ్రౌన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా ఓపెన్ చేద్దామండి, డిఫరెంట్ గా ఉంది బాందిని డిజైన్. కింద మనకి వచ్చరికి లైన్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ పళ్ళు, ఇది బ్లౌజ్. ఇప్పుడు మీకు సారీ అనేది టర్న్ చేస్తున్నాము. ఇది సారీ అన్నమాట. వన్ మోర్ బ్యూటిఫుల్ అరిటాకు పచ్చ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నిండు నిండు టొమాటో రెడ్ కలర్ కి మనకి royal blue colour combination. And one more beautiful మనకి మెహందీ గ్రీన్ షేడ్ అనమాట. అండ్ అదే దానిలో ఇంకో కలర్ కూడా ఉంది. అండ్ ఆ కలర్ కూడా వాచ్ చేయండి, చాలా బాగుంది. మెహందీ గ్రీన్ చూసాము, అలానే రామా గ్రీన్ కూడా మీకైతే అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి మెంతి కలర్ అనమాట. ఇదిగోండి సారీ, మీకు ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, very very nice, so nice అనమాట. ఇదిగోండి మనకి వచ్చేసరికి బ్లౌజ్ రాలా, బ్లౌజ్ ఎక్కడండి, ఇది కదా సారీ.
పళ్ళు పళ్ళు అండ్ మనకి సారీ డిజైన్, Blouse అనేది మనకి రన్నింగ్ వచ్చింది.
Blouse running.
వెరీ వెరీ నైస్ కలర్ కూడా గోల్డెన్ కలర్, చాలా బాగుంది. చిలకపచ్చ కలరు, రాయల్ బ్లూ విత్ మనకి వచ్చరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, నెమలి పింఛం బ్లూ కలర్ అండి. గంధం అండ్ రెడ్ కలర్ అన్నమాట. చాలా బాగుంది డీర్ డిజైన్. అండ్ మనకి పీచ్ విత్ మనకి bottle green and one more beautiful dark మనకి పింక్ కలర్. వీటిలో మీరు ఏది తీసుకున్నా కేవలం ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కేవలం ఈ వీడియో స్పెషల్ ప్రైస్ అన్నమాట.